ఇక మధు మ్యాడీలు మధు పుట్టింటికి వస్తారు. స్వరూప మధుతో విచిత్ర పరిస్థితిలో నీ పెళ్ళయింది, నీ కాపురం ఎలా ఉంటుందో అని చాలా భయపడ్డాం. కానీ నీ కాపురం నిలబెట్టుకోవడానికి నువ్వు చాలా కష్టపడుతున్నావు. నువ్వు కార్యక్రమానికి మిమ్మల్ని పిలవమని చెప్పావు. ఇక్కడికి వస్తే మ్యాడీ మనసు మార్చుకొని మ్యాడీ బాబుని నీకు దగ్గర చేసుకుంటా అన్నావు. అల్లుడిలో మార్పు వచ్చినట్లు ఉంది అని స్వరూప అంటే, లేదమ్మా అంతా నటనే అని మధు అంటుంది స్వరూపతో. నలుగురిలో భార్యలా చూస్తున్నాడు, కానీ గదిలో ఒక ఫ్రెండ్లా మాత్రమే చూస్తున్నాడు అని అంటుంది మధు. లోహిత ఆ మాటలు విని, ఇదేంటి వీళ్ళు లవ్ మ్యారేజ్ అన్నారు, గదిలో ఒక ఒకలా గది బయట ఒకలా ఉంటున్నారా, పోనీలే అంతా మన మంచికే అని అనుకుంటుంది. ఇంతలో వరుణ్ వచ్చి, ఏమైంది లోహి, తిన్నది అరగలేదా, ఇలా తిరుగుతున్నారు, మీ అమ్మ నాన్నలు ఫోన్ చేశారా, ఏమైనా అన్నారా అని అడుగుతాడు. వాళ్ళు నాకేమనలేదు అని అంటుంది లోహి. ఇంతలో ఇంటికి పంతులు రావడంతో పంతులు వచ్చారేంటి అని అనుకొని ఎందుకు వచ్చారు అని అడిగితే శోభనానికి ముహూర్తం పెట్టడానికి వచ్చానని పంతులు చెప్తారు. మధు మ్యాడీల శోభనానికి ముహూర్తం పెట్టడానికి పంతులు వచ్చానని చెప్పడంతో లోహిత షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ కూడా విని ఇదేంటి అని అనుకుంటాడు. లోహిత ప్రమీలతో నాగవల్లి ఆంటీకి చెప్పకుండా ఇలా చేస్తున్నారేంటి, ఏంటి ఆంటీ అని అంటే ముహూర్తం పెట్టాక చెప్తారులే అని అంటుంది. పంతులు ఇద్దరి జాతకాలు చూసి వీళ్ళ జాతకాల ప్రకారం ఏడాది వరకు ముహూర్తాలు లేవు అని అంటాడు. అందరూ షాక్ అయిపోతారు. మధు మ్యాడీని చూస్తే మ్యాడీ కళ్ళు ఎగరేస్తాడు. ఇంతలో పంతులు రేపే దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్తారు. దాంతో మ్యాడీ షాక్ అయిపోతాడు. మ్యాడీ మధుని గదిలోకి లాక్కెళ్ళి ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు అని అడుగుతాడు. తమరు పంతులు గారిని మేనేజ్ చేసి ఇప్పట్లో ముహూర్తాలు లేకుండా చేయాలి అనుకున్నారు కదా, నేను చూశానులే అని అంటుంది మధు. మ్యాడీ షాక్ అయిపోతాడు. మ్యాడీ పంతుల్ని పక్కకు తీసుకెళ్ళి శోభనానికి ముహూర్తం లేదని చెప్పడం చూసి తను పంతుల్ని పక్కకు తీసుకెళ్ళి ముహూర్తం పెట్టేలా చేశాను అని అంటుంది మధు. మా అమ్మ నాన్నలు ముహూర్తం లేదు అంటే చాలా బాధపడతారు, అందుకే ఇలా చేశాను అని అంటుంది మధు. ఇది కరెక్ట్ కాదు అని మ్యాడీ అంటాడు. నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదని మీ అమ్మ నాన్నలకు చెప్పేస్తా అని మ్యాడీ అంటాడు. నువ్వు మా అమ్మ నాన్నలకు చెప్తే నేను మీ అమ్మ నాన్నలకు చెప్తా అని మధు బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక నాగవల్లికి మధు కాల్ చేసి సిగ్గుపడుతూ రేపు రాత్రికి మాకు శోభనానికి ముహూర్తం పెట్టారు అని చెప్తుంది. నాగవల్లి షాక్ అయిపోతుంది. సైలెంట్గా ఉన్నారు అంటే షాక్ అయ్యారు కదా అని అంటుంది. రేపు రాత్రి నీకు మా అబ్బాయికి శోభనం కదా, కంగ్రాట్స్ అని మధుకి షాక్ ఇస్తుంది నాగవల్లి. నువ్వెన్ని కళ్ళు కన్నా ఈ శోభనం జరగదు, మీ పెద్దవాళ్ళ కోసం మ్యాడీ ఒప్పుకొని ఉంటాడు అంతే తప్ప నేను భార్యగా అంగీకరించడు అని నాగవల్లి అంటుంది. రేపు ముహూర్తం బలానికి మ్యాడీ మనోబలం తగ్గిపోతుంది అని మధు అంటుంది. శోభనం జరగకుండా ఏదో ఒకటి చేయాలి అని నాగవల్లి అనుకొని లోహితకు కాల్ చేస్తుంది.
ఇక లోహిత నాగవల్లితో మ్యాడీ మధుని దూరం పెడుతున్నాడని, వాళ్ళ మధ్య ప్రేమ ఏం లేదని విషయం చెప్తుంది. మ్యాడీని దగ్గర చేసుకోవడానికే మధు ఈ శోభనం ఏర్పాటు చేయించిందని లోహిత అంటే ఆ శోభనాన్ని ఆపేయని నాగవల్లి అంటుంది. నాగవల్లి చెప్తే ఈ లోహిత చేసి తీరుతుంది అని లోహిత అంటుంది. మరి ఏం చేయబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.